మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమగల నామంలో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ఉదయకాలమందు దేవుడు మనకు మరొక అవకాశాన్ని దయచేసినందున ఆయనకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. చూడండి, మన మధ్య మీలో కూడా అనేక మంది ఎంతో విచారముతో వారి ముఖాలను గమనించినప్పుడు ఎంతో దుఃఖం, ఎంతో వేదన, ఎంతో విచారం, ఏదో సమస్య ఉన్నట్లు కొందరి ముఖాల్లో ఊరకే ఉట్టి పడుతూ ఉంటుంది. కానీ వారిని కదిలించినప్పుడు సమాజంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారు మన క్రైస్తవ జీవితంలో అనేక మంది తమ బాధలు కలిగిన వాళ్ళు ఉన్నారు. ఒక్కరే అనేకమైన సమస్యలను భరాయించుకుంటున్న వారు ఉన్నారు. అలాగే అనేకులు ఒకే ఒక్క సమస్యతో బాధపడుతున్న వారు ఉన్నారు. అయితే ఈ సమస్యలకు, ఈ బాధలకు అంతము ఏమిటి అంటే చూడండి, కుటుంబపరమైనదైనా వ్యక్తిగత పరమైనదైనా ఎందుకు సమస్య అనేది ఏర్పడుతుందంటే, అజ్ఞానములు అడుగు వేసినప్పుడు, తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానముతో మనం అడుగు వేసినప్పుడు, దేవునితో సంప్రదించకుండా, దేవుని అనుమతి పొందకుండా మనకు మనముగా ఏదో లాభాన్ని ఆపేక్షించి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ మనకు మోసము, నష్టము, ఎదురు దెబ్బ అనేది అది సహజంగా జరిగేటటువంటిది. అందుకే ప్రతిదీ మనం దేవుని సన్నిధిలో సమర్పించి ఆలోచనతో, దేవుని ఆలోచనతో మనం ముందుకెళ్ళాలి. హల్లెలూయా. అందువలన దేవుని చేత సంప్రదించకుండా, విచారించకుండా, దేవుని అనుమతి లేకుండా ఎన్నో ఆరంభించారు వ్యాపారంలో, ఉద్యోగాల్లో, రకరకాలైన వాటిలో. తద్వారా ఎన్నో సమస్యలు. కానీ ఈరోజు నాకు ఈ సమస్య వచ్చింది అని బాధపడుతున్నావు కదా, మొదటగా ప్రభువా నా కుటుంబాన్ని నేను కాపాడుకోలేకపోయాను, అలాగే నేను సరిగా ప్రార్థించలేకపోయాను, ఈ సమస్య వస్తోంది అని నేను గమనించలేకపోయాను, ఇది ఖచ్చితంగా నేను ప్రార్థించలేదు కాబట్టి ఇది ఖచ్చితంగా నా తప్పు, దీన్ని నాలో క్షమించండి అని దేవుని పాదాల మీద పడాలి. ఒకటి, ఇలా పడినప్పుడు దేవుడు క్షమిస్తాడు, కృపనిస్తాడు, బలమునిస్తాడు, శక్తినిస్తాడు. అప్పుడు మనం అడగాల్సింది, అయ్యా జ్ఞానము దయచేయి, ఏ విధంగా మేము దీవించబడి అభివృద్ధి చెందాలో, మీ నామ ఘనతకు మహిమకరంగా ఉండాలో మాకు అలాంటి జ్ఞానము, నడిపింపు, ఆలోచన దయచేయమని మనము ప్రార్థించగా, ఒక ఆలోచన చేత నడిపించగా అని మనం ప్రార్థించగా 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 దేవుడు ఒక చక్కని మార్గాన్ని, మంచి ఆలోచనను మీ నాడికి దేవుడు దయచేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన క్రియేటర్, మంచి చెడుల జ్ఞానాన్ని వివేచించే చక్కని జ్ఞానాన్ని ఇచ్చే ఒక నాడీ మనకుంది. ఆ నాడీ మండలానికి దేవుడు చక్కని జ్ఞానాన్ని, ఆలోచనను మనకు తెలియజేస్తాడు. తన ఆలోచన ఒక్కోసారి మన స్నేహితుల ద్వారా అయినా రావచ్చు, ఒక్కోసారి బంధువుల నుండి రావచ్చు, ఒక్కోసారి మన ఫోన్ ద్వారా దూరములో ఉన్న ఎవరో ఒక వ్యక్తి ద్వారా రావచ్చు. ఏది ఏమైనా ఆ ఆలోచన దేవుని సన్నిధిలో ఉంచి గౌరవించి ఆ ఆలోచన ప్రకారంగా వెళ్ళినప్పుడు, ఆ మార్గంలో నడిచినప్పుడు, ఆ మార్గం ఏంటి అంటే దుఃఖములో పడి నిరీక్షణ లేక అల్లాడిపోతున్న నీకు అది ఒక నిరీక్షణ కేంద్రం. ఎందుకంటే రేపటి దినాన్ని నేను చూస్తానా అనేది నీకు లేదు. కానీ అటువంటి టైంలో దేవుడు ఇటువంటి ద్వారాన్ని తెరిచాడు గనుక అది ఒక నిరీక్షణ కేంద్రం, లేక అది ఒక నిన్ను ఆశీర్వాదకరముగా మార్చేటటువంటి ఒక మార్గం. అందులో నువ్వు నడిచి వెళ్ళినప్పుడు ఇక ఇవన్నీ నీకు కనిపించవు. అందుకే దేవుని అనుమతి ప్రకారం ముందుకు వెళ్ళాలి. హల్లెలూయా. ఇది మొదటి క్రైస్తవ జీవితంలో రెండు భాగాలు. ఒక భాగం ఇది, సమస్య నుండి బయటికి రావటం. బైబిల్ గ్రంథంలో ఉన్న దావీదుకి ఎన్నో సమస్యలు వచ్చాయి, ఏలియాకి ఎన్నో సమస్యలు వచ్చాయి, తప్పించుకున్నారు, పారిపోయారు, దాక్కున్నారు, చంపబడాల్సిన పరిస్థితులు వచ్చాయి, దాక్కున్నారు, కాపాడబడ్డారు, ప్రార్థన చేసుకున్నారు కదా. వారు ఎలా బయటికి రాగలిగారో వారి చరిత్రలను ఓన్గా మీరు చదవండి బైబిల్ గ్రంథం నుండి. ఖచ్చితంగా మీ సమస్యకు దేవుడు మీతోనే ఆయన మాట్లాడబోతున్నారు. హల్లెలూయా. వచనాలు చదవండి. మన క్రైస్తవ జీవితాల్లో ఏంటంటే కొందరు బైబిల్ చదవకనే చాలా విజయోత్సవాలతో వెళ్ళాలనుకుంటారు. దేవుని వాక్యం లేకుండా నువ్వు విజయం అన్నది పొందటం అది అసంభవం, అది జరగదు. అందుకే వాక్యాన్ని అంటిపెట్టుకుని చదివి వాటిని నమిలి, అంటే బాగా అందులో ఉన్న సారాన్ని తీసుకొని ఆ గైడెన్స్ ప్రకారం దేవునిపై భారం వేసి నువ్వు వెళ్ళాల్సి వెళ్ళాల్సి ఉంటుంది. హల్లెలూయా. అలా చదివి ప్రార్థన చేసుకొని ప్రార్థనా పరులైన సేవకుల సహ సలహాలతో నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు అత్యంత అద్భుతంగా నువ్వు వెళ్ళిన ప్రతి మార్గంలో నువ్వు చాలా సక్సెస్ఫుల్గా మార్చబడతావు. అది ఒక వంతు, సమస్యల నుండి బయటికి రావటం, దేవునికి సాక్షులుగా మారటం అది. అయితే రెండవ భాగము కూడా ఉంది. అదేంటంటే రెండవ తిమోతికి రాసిన పత్రిక, పరిశుద్ధుడైన పౌలు రెండవ తిమోతిలకు రాస్తూ రెండు పన్నెండు వచనంలో, సహించిన వారమైతే ఆయనతో కూడా మనము ఏలుదుము, యేసుతో కూడా మనము ఏలుదము. ఆమేన్. యేసుతో కూడా మనము ఏలుదము.
సహించిన వారమైతే, ఇప్పుడు మనం యేసు రక్తం చేత కడగబడి దేవుని ప్రజలుగా, దేవుని సైన్యముగా మనం ముందుకు వెళుతున్నాం. అయితే మనం నివాసం ఉంటున్న చోట కొందరు అంటారు ఇల్లు ఖాళీ చేపిచ్చేయాల, కొందరు అంటారు దేశంలో నుండి తరిమేయాల, కొందరు అంటారు ఈ ఉద్యోగంలో నుండి పారిపోయేలా చేయాలి అంటారు. కొందరు అణచివేతకు గురి అవుతూ ఉన్నారు. క్రైస్తవులు ఎంతోమంది ఉపద్రవాలు, ఇరుకులు, బాధలు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఆమేన్, పొందుకుంటూనే ఉంటూ ఉన్నారు. అయితే ఇలా అనుభవించడం ద్వారా దేవుడు ఏమన్నారంటే, తన్ను తాను ప్రేమించుకొని ఉంటే, తను తాను ప్రేమించుకుంటూ ప్రేమించుకుంటూ ఉంటే నాకు పాత్రుడు కాదు, తన వరకే తాను చూసుకుంటుంటే నాకు పాత్రుడు కాడు. నా సిలువను ఎత్తుకొని, సిలువ అంటే శ్రమలు, బాధలు, దైవ చిత్తానుసారమైన పోరాటాలు, ఆ సిలువను ఎత్తుకొని వాటిని భరిస్తూ మోస్తూ ఆనందంగా ముందుకు వెళ్ళినప్పుడు వాళ్లే నాకు పాత్రులవుతారు, నాతో కూడా వారు ఏలుబడి చేస్తారు అని దేవుడు అన్నాడు. ఆమేన్. మోయుటకు మనలను మనం సమర్పించుకోవాలి. జపాన్ దేశంలో నాగసాకి అనే ఒక ముఖ్య పట్టణము ఉన్నది. అది చాలా ఫేమస్. అది క్రైస్తవులకు అత్యంత ఇష్టమైన ఒక పట్టణం. ఎందుకు అనంటే పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో అక్కడ ఒక రాజు ఎన్నుకోబడుట ద్వారా, ఆ రాజు ద్వారా భయానకమైనటువంటి శాసనాలు రిలీజ్ అయ్యాయి. అందులో ఏంటి ఆ శాసనం అనంటే, మొదటిగా క్రైస్తవులు, సేవకులు, పాస్టర్స్ అనేవాళ్ళు, విశ్వాసులు అనేవాళ్ళు ఎవరున్నా వారిని వారు చంపబడాలి. వెతికి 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 చంపబడ్డారు. అయితే కొందరు తప్పించుకొని అడవుల్లోకి వెళ్ళి అలాగా బండల్లో దాక్కొని, చెట్లల్లో పుట్లల్లో దాక్కుని తమ ప్రాణాన్ని తాము కాపాడుకున్నారు. అక్కడికి వెళ్ళి చెదరిపోయి ఎక్కడెక్కడో దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు. మంచిది. అయితే అదే ప్రాంతంలో ఉండి మిషనరీలుగా ఉంటున్న అనేక మంది వ్యక్తులు, ఇరవై ఆరు మంది ఇరవై ఆరు మంది క్రైస్తవ మిషనరీలు వారి చేతికి పట్టుబడి దేవుని కొరకు వారు తమ రక్తాన్ని చిందించి సిలువ వేయబడి, ఎన్నో దెబ్బలు కొట్టబడి, సిలువకు మేగులతో దిగగొట్టబడి చంపబడ్డారు, హతసాక్షులయ్యారు. దేవుని కొరకు తమ రక్తాన్ని వారు చిందించారు. ఈరోజు నాగసాకి పట్టణంలోకి మీరు వెళితే ఇరవై ఆరు స్టాచ్యూస్ ఇరవై ఆరు స్టాచ్యూస్ మీకు అక్కడ కనబడతాయి. అందులో ఆశ్చర్యం ఏంటి అంటే, అందులో ఒకరు మన ఇండియాకి సంబంధించి ముంబై పట్టణానికి చెందిన ఒక యవ్వన మిషనరీ ఉన్నారు అని చరిత్ర ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే దేవుని బిడ్డ, మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది, గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు వారంతా ఎక్కడున్నారు? చంపబడి ఎక్కడున్నారంటే దేవునితో కూడా వారు పాలిస్తూ ఉన్నారు. దేవుని రాజ్యమందు వారు ఉన్నారు. అక్కడ ప్రజల్ని పాలిస్తా ఉన్నారు. దేవుని స్థానంలో వారు ఉండి, ఆమేన్, దేవునితో కూడా పాలిస్తూ ఉన్నారు. అంటే ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఒత్తిడి మనకి ఏర్పడినా దేవునిలోనే మరణించటానికైనా మనం కనుమూయ ఇష్టపడాలి. కానీ దైవ చిత్తానుసారంగా కనుమూయటానికైనా ఇష్టపడి ఆ రాజ్యంలో కళ్ళు తెరవాలి. కానీ క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టకూడదు, దేవుణ్ణి వదిలిపెట్టకూడదు. దేవుని యొక్క వాక్యం, నియమ నిబంధనలను మనం ఏమాత్రం వదిలిపెట్టి అపజయపాలైన విశ్వాసులుగా, ఓడిపోయిన విశ్వాసులుగా, పడి అపవాది కూడా ఒకప్పుడు దూతే కానీ పడిపోయాడు. పడిపోయిన విశ్వాసులుగా, పడిపోయిన సేవకులుగా మనము ఉండకూడదు. ఎందుకంటే అపోస్తులైన పౌలు చెప్పారు, అలా దేవుని కొరకు మరణించటంలోనే గొప్ప తృప్తి ఉంటుంది, అలా మరణించటంలోనే గొప్ప భాగ్యం ఉన్నది అని. అయితే నేనేమంటున్నానంటే, మనిషికి ఎలాగైనా మరణం వస్తుంది, రోగంతోనో బాధతోనో ఒక యాక్సిడెంట్లో, ఇటువంటివి కామనివి. ఇటువంటి వాటిలో కాకుండా దైవ చిత్తానుసారంగా దేవుడు మనల్ని అనుకున్న రీతిగా, దేవుడు మనల్ని అప్పగించిన రీతిలో మనం సంపూర్తి చేసుకొని దేవుని చిత్తములో కనుమూయుట, అది ఎంతో పరలోకమందు అది ఒక ప్లస్ పాయింట్, అది తల ఎత్తుకునే అనుభవం. చూడండి, అన్నీ చేసి తొంభై తొమ్మిది చేసి దైవ చిత్తానుసారంగా మరణించకపోకుండా మనం తప్పించుకున్నాం అనుకోండి, అలా మనం దేవుని రాజ్యానికి వెళ్లకుండా, దైవ చిత్తానుసారంగా వెళ్లకుండా దేవుని రాజ్యానికి వెళ్ళామనుకోండి, అక్కడ దేవుడు ఏమంటారు? తొంభై తొమ్మిది బిడ్డ చేయగలిగాడు, కానీ ఇందులో మాత్రం ఇతడు నమ్మకస్తుడుగా లేడు. ఎందుకు ఆ మైనస్ పాయింట్? హల్లెలూయా. అందుకు దేవుని చిత్తములో మనం తల వంచాలి. కనుమూసే వరకు, ఎన్ని వచ్చినా దేవునిలోనే కనుమూసే వరకు మనకు ఈ నిరీక్షణ ఉన్నది. ఈ నిరీక్షణతోనే మనం ముందుకు వెళ్ళాలి. ఆమేన్. అందరికీ వస్తాయా ఇవి? కాదు. దేవుని చిత్తములో కొందరికి మాత్రమే ఇవి, కొన్ అరుదు, కొందరికి మాత్రమే ఉంటది. ఆ మరణం దైవ చిత్తానుసారంగా దేవుడు ఉంచినప్పుడు వాటిలో మనం తప్పించుకొనకుండా దేవుని కొరకు దేవుని కొరకు మనం చేయగలిగితే, సిలువకు మనం అప్పగించుకోగలిగితే పరలోకమందు మిక్కిలి ఘనత, ఎంతో ఉన్నతమైన జీవితం, ఎంతో ఘనత. ఆమేన్. మహాపరిశుద్ధ జీవము గల తండ్రి, మీ నామానికి స్తోత్రం. ఉదయకాలాన మీ సన్నిధిలో గడిపేందుకు మీరు మాకు ఇచ్చిన కృప కొరకు స్తోత్రం.
అయ్యా, ఎందరూ వాక్యాన్ని విన్నారో వారందరి జీవితాల్లో సిలువను అయ్యా మోయుటకు, దైవ చిత్తానుసారమైన శ్రమలలో నడిపించబడుటకు, మీ కొరకు మీ రాజ్యాన్ని సంపాదించుకొనుట కొరకు అయా ప్రతి ఒక్కరూ మీ వలె త్యాగం అవటానికి కృప చూపమని, అటువంటి ఉన్నతమైన మనస్తత్వాన్ని పరిశుద్ధాత్మ ద్వారా కలుగు చేయమని, సమస్త ఘనత మహిమ ప్రభావాన్ని మీరు పొందుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. దేవుడి రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.